మూతలు తీసేస్తున్నాను. మూత సర్లే సర్లే, సరిపోతుంది. అప్పుడు తీసినా కూడా వేడి వేడి.
చేయి కొంచెం లేపా.
నేనైతే నేను వెనక్కి వెళ్తా సార్.
వస్తుంది.
నేను రావునా?
చెనుకు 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 చెనుకు.
ఆ మధ్యకాలం దేనికి వాడేది దీన్ని? అదే ఆ మధ్యలో మన లేదు. కార్డు ఇచ్చారు. రమ్మా, ఇచ్చారా? రా తల్లి, రమ్మ రమ్మ.
గుడ్. ఆ డబ్బులు ఇస్తారు, తీసుకోండి మీరు, మన వాళ్ళు ఇస్తారు. ఎట్రమ్మా రండి. స్వామి బాగున్నారా?
Congratulations again you started.
good, రండి. నమస్కారం. రమ్మనండి. ఈ సరిపోతుందా? రామ్మా, రామ్మా. ఓకే. ఇప్పుడు కాసేపు ఇంటరాక్ట్ అవుదా లేకుంటే ఎట్లా?
కొద్దిగా ఇంటరాక్ట్ అవుతున్నారు.
ఇంటరాక్ట్ అయ్యేది మీటింగ్లో మీటింగ్ ఏ పెట్టలే కదా?
వద్దన్నారు sir CM.
No meeting.
No meetings.
బయట ఉండే వాళ్ళకి 10 మంది రమ్మనకూడదు, భోజనం చేసేవాళ్ళు ఉంటే
పిలుస్తారు పిలుస్తారు. తమరు బాగా బాగా రష్ అవుద్దాము, రష్ అయిపోద్దాము.
ఒక 10 మంది వస్తే నష్టమే కదా. ఒక 5-6 మంది, మరీ తక్కువ కాకుండా
10 మందిని పిలుస్తారు.
ఒక 5-6 మంది పిలవండి. ఏంటమ్మా ఇప్పుడు మీరు ఇక్కడ పని చేసుకుంటూ ఉంటారా?
పని చేసుకుంటున్నాం సార్, లోన్ క్యాంటీన్లో పని చేస్తాను, సెక్రటరీగా పనిచేస్తాను.
సెక్రటరేట్లో కూడా పని చేస్తారా?
కూలి పని చేసుకుంటా మీకు అన్న క్యాంటీన్ మొలకపారలో పెట్టారు, అది తింట్లా మేము కూలి పని చేసుకుంటా సంపాదించుకొని మేము బాగుపడ్డాం.
అచ్చా.
ఇప్పుడు మళ్ళీ మీరు పెడుతున్నారంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. మా పేదలందరం కూడా దీనివల్ల బతుకుతాం. మళ్ళీ ఇప్పుడు అందరం బాగా సంతోషంగా ఉంది సార్. మీరు వచ్చినా మాకు ఇంకా సంతోషంగా ఉంది.
అదే అమ్మా, మీడియా అందరు ఉన్నారా?
ఇది అందరూ అంటే మీరు నో ప్రెస్ మీట్ అయ్యని చెప్పారు సార్. సీఎం అని
చెప్పారా?
లేదని చెప్పారు సార్.
ప్రెస్ మీట్ కూడా లేదని చెప్పారా?
ప్రెస్ వద్దన్నారు కదా, ప్రెస్ వద్దు వద్దు.
ఇప్పుడు ఏంటి ప్రెస్ ఎందుకు వద్దన్నావు? ప్రెస్ ఎందుకు వద్దన్నావు?
Good evening sir, నేను డైటీషియన్ని సార్.
చెప్పమ్మా.
అయితే ఒక 4 మీరు సీఎంగా ఉన్నప్పుడు లాస్ట్ 5 years back నేను ఇంటర్న్షిప్ చేస్తున్నా బీఎస్సీ. అయితే ఇలాగ అన్న క్యాంటీన్కి వచ్చి మామూలుగా ఇంటర్న్షిప్ ఉంది, చెకింగ్ చేసినప్పుడు ఫుడ్ అయితే క్వాలిటీ చాలా బాగుంది సార్. అలాగే ఏరియా కూడా చాలా క్లీన్గా ఉంది.
మీరు కూడా పికప్ చేసుకోండి అందరూ, వచ్చిన వాళ్ళు, బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ.
అలాగే మెను నేను చెక్ చేశాను సార్. ఒక సామాన్యుడికి ఎంత క్యాలరీస్ కావాలో అంత క్యాలరీస్ అందుతుంది. ఎలా అంటే ఒక 1300 to 1500 calories ఉండాలి, తీసుకోవాలి మనం డేకి వచ్చి. అలాగే ఫైబర్ అందుతుంది, కార్బోహైడ్రేట్స్ అందుతుంది, ప్రోటీన్ అందుతుంది, రిచ్ విటమిన్స్ మినరల్స్ అన్నీ అందుతున్నాయి ఈ ఫుడ్లో.
మన సెక్రటరియట్లో ప్రెస్ ఉంటారు, పిలవమనండి మెసేజ్.
అందులో ప్రోటీన్, ఫైబర్, మినరల్స్ కానీ విటమిన్స్ కానీ కార్బోహైడ్రేట్స్ కానీ ఏ అందాలో అవన్నీ కరెక్ట్గా అందుతుంది. Thank you so much sir.
Thank you my God. ఏంటమ్మా నీ అనుభవం ఏంటి? మొదటిసారి వచ్చావా? అప్పుడు తిన్నావా?
తిన్నాం సార్.
ఫస్ట్ తిన్నాను సార్.
అప్పుడు ఎట్టుంది?
అప్పుడు బాగుంది. మాది మల్కాపురం, నా పేరు సువర్ణ. ఫస్ట్ అన్నం బాగుంది, 5 రూపాయలు టిఫిన్ బాగుంది, 5 రూపాయలు భోజనము బాగుంది. మిగతా పిల్లలు
తర్వాత క్యాంటీన్ తీసేసిన చాలా ఇబ్బంది పడ్డాం సార్.
చాలా ఇబ్బంది పడ్డాం మేము. అప్పుడు చాలా బాగా.
తర్వాత ఇప్పుడు మళ్ళీ మీరు పెడుతున్నారంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది.
Thank you. మరి తీసుకోండి, ప్లేట్ తీసుకొని రండి, భోజనం చేస్తాం.
నమస్తే సార్, నేను ఆటో డ్రైవర్ని సార్.
ఏంటా నువ్వేం చేస్తావమ్మా? ఏమా ఆటో డ్రైవరా?
ఆటో డ్రైవర్ని సార్. 2014 తర్వాత మీ గవర్నమెంట్లో మేము ఇక్కడ సచివాలయంలోనే ఉండేవాళ్ళం సార్. చాలా బాగుండేది సార్ మాకు. చుట్టూ ఒరిస్సా, బీహార్, బెంగాల్ వాళ్ళు మీరు పెట్టిన కంపెనీల్లో వాళ్ళు వచ్చి బాగా మా ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందులు పడ్డాం సార్. ఆ టైంలో మేము అనేక ప్రాంతాల్లో ఆటో కిరాయికి వెళ్తాం, మంగళగిరిలో కానీ ఇక్కడ కానీ అన్నా క్యాంటీన్లో మేము 5 రూపాయలకి తృప్తిగా భోజనం చేసేవాళ్ళం. ఆ తర్వాత మేము 120 రూపాయలు 150 రూపాయలు భోజనం చేయలేక చాలా సార్లు చాలా మంది నాకు జరగుండొచ్చు.
ఇప్పుడు బయట ఎంత అవుతుంది భోజనం?
100 రూపాయలు పైనే సార్, 100, 120 సార్.
100 రూపాయలు.
ఒక భోజనం చేయాలంటే ఒక మనిషి 100, 120. ఇది 5 రూపాయలతో చాలా మంది మాలాంటి డ్రైవర్లు, చాలా మంది పేదోళ్ళు, చాలా మంది తృప్తిగా తింటున్నారు సార్. ఈ 5 సంవత్సరాల్లో ఈ ఫుడ్ లేదు సార్.
చాలా ఇబ్బంది పడ్డాం సార్.
ఇక్కడ నేను సచివాలయం దగ్గర, ఈ బస్ స్టాండ్ దగ్గర ఆటో స్టాండ్ పెట్టుకొని ఉంటున్నాను సార్.
Thank you.
వచ్చిన వాళ్ళకి గత 5 సంవత్సరాల్లో కనీసం మంచినీళ్ళు కూడా లేవు సార్. మేము తలా ఒక రోజు తలా ఒక 100, 150 వేసుకుని ఆటో డ్రైవర్లు అక్కడ మంచినీళ్ళు పెట్టి మేము చాలా మందికి వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు పోసాం సార్.
ఎంతమంది వస్తారు ఆటోస్ ఇక్కడికి?
ఇక్కడ ఒక 20 మంది దాకా ఆటో డ్రైవర్లు ఉన్నాం సార్, స్టాండ్ పెట్టుకొని.
ఇక్కడ 20 మంది ఉన్నారు.
ఇక్కడే మన బస్ స్టాప్ దగ్గరే ఉంటాం సార్.
అచ్చా అచ్చా,
కొంచెం దయచేసి మమ్మల్ని చూడండి సార్.
Thank you మా. చేద్దాం. నువ్వేంటమ్మా?
నమస్తే సార్, నేను House keeping work అవును సార్.
house keeping work చేస్తామా?
మేము 2014 నుంచి ఇక్కడ జాయిన్ అయ్యాం సార్. కాకపోతే మీకు ఉన్న ప్రభుత్వంలో మేము తృప్తిగా అన్నం తిన్నాం. మేము ఇక్కడే బయట పని చేస్తాను, 5 రూపాయలకే మేము భోజనం చేసేవాళ్ళం సార్. అప్పుడు ఆ హయాంలో, మీరున్న హయాంలో కూడా మాకు చక్కగా అన్ని మంచినీళ్ళు కానీ ఆహారం కానీ సమృద్ధిగా మాకు అందినాయి సార్. కొంతమంది ఎంతోమంది ఇక్కడ మిమ్మల్ని కలవటానికి అని వచ్చేవాళ్ళు, మంచినీళ్ళకి అన్నానికి ఇబ్బంది పడిపోయేవాళ్ళు. మీరున్న టైంలో అమ్మ ఇక్కడ ఆహారం ఎక్కడ దొరుకుద్ది అంటే భోజనం అమ్మ అన్న క్యాంటీన్ అక్కడ ఉందమ్మా, మీరు వెళ్ళి అక్కడ తృప్తిగా భోజనం చేయండి, 5 రూపాయలకే భోజనం, వాటర్ ఇస్తున్నారు, మంచిగా మీరు ఉండండి అమ్మా అని చెప్పాను సార్.
భోంచండి,
గత 5 సంవత్సరాల్లో మేము చాలా ఇబ్బంది పడ్డాం సార్, తినడానికి అన్నం లేక, తాగటానికి మంచినీళ్ళు లేక.
భోంచండి మీరు కూడా.
ఇప్పుడు మీరు ఈ అన్నా క్యాంటీన్ మా కొరకు మీరు పెట్టి మాకు ఈ ఆహారం 5 రూపాయలకి మీరు అందిస్తున్నందుకు మీకు జీవితాంతం మేము రుణపడి ఉంటాం సార్.
Thank you అమ్మా, thank you,
ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir.
thank you అమ్మా. చేద్దాం, భోంచండి మీరు, భోంచండి, భోంచేస్తాం మాకు.
నిజంగా సార్, మన వరదల్లో మీరు చేసిన సహాయం చాలా గొప్పది సార్.
నమస్తే సార్, రాజమండ్రి నుంచి పద్మ.
మీరు ఈ వయసులో కష్టపడి క్రెయిన్ల మీద ఎక్కి చాలా కష్టపడ్డారు సార్. నిజంగా ఇంకా వయసు వాళ్ళు మీకంటే వయసు వాళ్ళు చేయలేకపోతున్నారు, ఇంకా చాలా చేయాలి.
ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి సార్ మీరు.
నేను రాజమండ్రి నుంచి వచ్చాను బాబు గారు.
ఆ దేవుడు మీకు ఆ ఆయుష్ బాగా ఇవ్వాలి సార్, ఆరోగ్యాలు ఇంకా బాగా ఇవ్వాలి సార్.
హ్యూమన్ రైట్స్ చైర్మన్ గా చేస్తున్నానండి. సోషల్ వర్క్ ఎక్కువ చేస్తాను సార్. గత ప్రభుత్వం మీరు ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లో అక్కడికి వచ్చి సచివాలయం దగ్గర భోజనం చేసేవాళ్ళం సార్. తర్వాత ప్రభుత్వంలో వాటర్ కూడా తెలియని ప్రాబ్లంలో ఇబ్బంది పడ్డాం. ఈ రోజు రాజమండ్రి నుంచి నేను వచ్చాను సార్. సరే, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారు, భోజనం చేసి వెళ్దామని ఆగి భోజనం కోసం ఆగాను సార్. మీకు నిండు కృతజ్ఞతలు సార్.
ఓకే అమ్మా,
చాలా మంది
ఈ
thank you అమ్మా, thank you,
పేదవాళ్ళు మీ ద్వారా తింటున్నారు సార్.
5 రూపాయల భోజనంతో, ఈ భోజనంతో మా కుటుంబంలో మా పిల్లలకి కాస్త కూస్త మాకు వచ్చే సంపాదనలను దాచుకొని మంచి బట్టలు, మంచి చదువు చెప్పించుకుంటున్నాం సార్.
thank you అమ్మా,
అది అంతా మీ దయా, దేవుని ఇచ్చిన కృప సార్.
Thank you అమ్మా. ఇంకా చేయాలి, చేద్దాం.
సార్, అమరావతి మీద దుష్ప్రచారం చేసే వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలి సార్.
లైవ్ పోతుంది సార్, లైవ్ పోతుంది.
లైవ్ పోతా ఉంది,
అమరావతి మీద దుష్ప్రచారం బాగా చేస్తున్నారు సార్ ఇప్పుడు కూడా. వాళ్ళ మీద మటుకు మీరు కఠిన చర్య తీసుకోండి సార్.
చేద్దాం.
మార్పు రాలేదు సార్ వాళ్ళ మీద, మరీ దారుణంగా మాట్లాడుతున్నారు సార్.
చేస్తారు, అన్నీ చేస్తారు, ఇవన్నీ ఉంటాయి. ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు. వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. మనం కూడా ప్రజా చైతన్యం తీసుకొస్తూ ముందుకు పోవాలి. ఎందుకంటే వాళ్ళకు నేరస్తులు రాజకీయాల్లోకి వస్తే ఇట్లనే ఉంటాయి. ఇంకా అలాంటి వాళ్ళని కంట్రోల్ చేయాలి, కట్టడి చేయాలి, ముందుకు పోవాలి. మనం చూద్దాం, వర్కౌట్ చేద్దాం.
సచివాలయం దగ్గరికి ఎంతో మంది వస్తారు సార్.
ఇంకేంటా
వాళ్ళందరూ భోజనం చేయాలంటే ఎంతో కష్టపడాల్సి వస్తుంది. 5 రూపాయలకి భోజనం పెట్టడం అంటే ఇక్కడికి వచ్చి దగ్గరకు వచ్చి వాళ్ళకున్న సమస్యలు చిన్న పనులు చూసుకొని భోజనం చేసి వెళ్తున్నారు సార్. చాలా మంచి కార్యక్రమం సార్ ఇది.
ఇక్కడ మనం రాత్రిలో కూడా పెడతామా? ఏ స్వామి, ఇక్కడ రాత్రిలో కూడా పెడతామా? నైట్ కూడా 3 టైమ్స్. మీరు ఇటు రండి, మీరు ఇటమ్మా, ఆయన వాళ్ళు రండి.
అంటే మనకి 3 టైమ్స్ పెడుతున్నారు ఇక్కడ కూడా, Secretariat కూడా.
Yes. Lunch will be the highest, almost 600, 700 meals will be going. Even 2018-19, 600, 700 meals were going.
Data
Night it will be slightly less, but still people will be there.
ఎంతమంది వస్తారు నైట్?
200 to 250 people.
ఇప్పుడు 100 క్యాంటీన్స్లో మధ్యాహ్నం ఎంతమంది వస్తున్నారు, రాత్రి ఎంత వస్తున్నారు? Breakup
650 people average in the afternoon, 550 people average in the morning, 300 people in the night.
అన్ని క్యాంటీన్లు average 100 canteen.
Average 100 canteens average, I'm saying.
Okay, 550, 650, 300
It's about 1,300, 1,200, 1,300 per day we are feeding.
Okay, ఒక్కొక్క canteen.
Yes. And today 75 has happened.
350 average వస్తుంది అన్నిటి మీద, కొన్నిట్లో తక్కువ ఉంటుంది. అయితే average 350.
Yes.
ఏది 350?
మార్నింగ్ 350, మధ్యాహ్నం 350, రాత్రి 350.
కాదు కాదు, 1350 అండి
Lunch is more.
One meal,
అదే average
Lunch average is about 450.
average 450.
ఇక్కడ మధ్యాహ్నమే ఎక్కువ ఉంటారు సార్. బయట
ఇక్కడ మధ్యాహ్నం ఎక్కువ.
మధ్యాహ్నమే చాలా మంది
పని మీద వచ్చిన వాళ్ళు
అవును,
వస్తారు సార్, నైట్ తక్కువ సార్.
నైట్ తక్కువ ఉంటారు, మధ్యాహ్నం ఎక్కువ ఉంటారు సార్. వాళ్ళు ఆహారం లేక
యా యా ఇది కాకుండా
ఒక
క్యాంటీన్లోకి ఏమో
రాష్ట్రం అంతా
టైంలో వాళ్ళకి భోజనం లేకపోతే
లోపలికి పోలేక.
అడుగుతున్నా నేను.
మా బాక్సులు తీసుకొచ్చి బయట ఇచ్చేవాళ్ళం సార్ మేము.
అవును సార్,
ఇక్కడ మిమ్మల్ని కలవటానికి వచ్చిన వాళ్ళు వాళ్ళకి మంచినీళ్ళు అందించి లోపల నుంచి మా బాక్సులు వాళ్ళకి ఇచ్చేవాళ్ళం.
లోపల క్యాంటీన్లో కొంతమంది వెళ్ళలేదు సార్, పాస్ లేక.
మళ్ళీ మేము ఇంటి దగ్గర నుంచి తెప్పించుకునేవాళ్ళం సార్. అలాంటి పరిస్థితి ఈ 5 సంవత్సరాల్లో.
అదే
మళ్ళీ మీరు వచ్చారు సార్, ప్రతి ఒక్కళ్ళు కూడా కడుపు నిండా భోజనం చేస్తారు.
యా,
ప్రతి ఒక్కళ్ళు గుండెల్లో మీరు నిలుచుకోవాలి సార్, అంతే.
Thank you తల్లి.
ఆంధ్రప్రదేశ్ కళకళలాడుతుంది బాబు గారు.
ఇప్పుడు ఇక్కడ నేను ఇది పెట్టమన్నాను, పెట్టారా? పెట్టలేదు ఇంకా. స్క్రీన్ పెట్టి donors
Yeah, we are putting IoT also and donors, we are putting a screen over there. We'll be putting in all the canteens.
TV కూడా పెట్టమన్నాను, so that anybody wanted to communicate also they can communicate.
Yes, and interaction also. Yes. Interaction also will be there. So somebody's birthday is there. He can interact with the people around.
That what I'm saying.
Live interaction. Yes, we will do that.
ఇంకా అది ప్రోగ్రామ్ ఇంకా తయారు కాలేదా?
Maybe in 15-20 days we'll ensure that we'll work with the Honorable Minister.
15 days
15 days, 15 days పడుతుంది.
ఏమంటారు?
15 days.
15 days పడుతుంది.
అంటే కొత్తగా స్టార్ట్ చేసినట్లు ఐవీటీ పెట్టారు సార్, పాతట్లో పెట్టాలి. ఆ స్క్రీన్ మీరు చెప్పిన సెట్ చేయాలి.
యా,
లాస్ట్ టైం ఎవరైతే ఉన్నారో వాళ్ళే చేస్తున్నారు సార్.
ఇప్పుడు బయట పోయి వాళ్ళందరితో ఇంటరాక్ట్ చేస్తే సరిపోతుంది కదా.
మాట ఇంటరాక్ట్ అయ్యారు సార్.
ఓకే, మీరు క్యారీ ఆన్ కానీ మీరు భోంచేసి చెప్తాను. ఓకే అమ్మా, చాలా సంతోషం.
Sir, how's the response you're getting from Anna Canteen?
No, excellent response you are seeing here. They are very happy. As on today, including this day, 175 canteens are working. Excellent response so far.
Sir, what is your reaction on One Nation, One Election?
Anyway, we are welcoming that. From the beginning, we want to have one nation, one election under simultaneous elections, so that remaining time we will focus on administration and development and welfare.
Thank you.
నమస్కారం. ఏ మైక్ ఉందా ఇక్కడ?
ఈస్ట్ గోదావరి నుంచి వచ్చాం, రాంతపురం సుభాష్ గారి కాన్స్టిట్యున్సీ అండి.
Thank you అమ్మా.
సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి 1,06,000 ఇస్తాం సార్. సీఎం రిలీఫ్ ఫండ్
సీఎం రిలీఫ్కి ఇస్తున్నాం. దేనికి ఇస్తున్నామా?
అది మన వరద బాధితులకి
బరోబర్. ఓకే,
పానీపల్లి గ్రామం నుంచి కేకారు.
మన టీం అంతా చాలా కష్టపడారు సార్.
Thank you అమ్మా, thank you. మీరు కొంచెం కూర్చోటట్లనే
Okay okay sir. Okay sir.
కూర్చోగలుగుతారా లేకుంటే?
నమస్తే సార్ గారు, టీ అమ్మేటప్పుడు గుర్తొచ్చాను నేను అక్కడ.
నమస్కారం అమ్మా, బాగున్నారా? అవునమ్మా, ఉండే ఉండే.
సార్ ఇప్పుడు టీ బాగానే అమ్ముకుంటున్నాం సార్ మేము. సార్ అప్పుడు నాకు శాలువా కూడా కప్పారు. మాకైతే ఇల్లు లేదు సార్ ఇక్కడ. టీ బాగానే అమ్ముకుంటున్నాను. నువ్వు గెలవాలని ప్రార్థన చేసాము మేము, ప్రార్థన చేసాము.
అదే
మరి నువ్వు గెలవాలని పార్టీ కూడా ఇచ్చాను నేను టీ అమ్మి
ఓకే అమ్మా తల్లి, చేద్దాం. ఇల్లు ఇద్దామని రాసుకుంటారు, చేద్దాం.
రాసుకుంటారు మరి.
ఇంకేం, మీరందరూ అక్కడ కూర్చుంటే లేడీస్ కూడా వచ్చారు కాబట్టి అందరూ ఒకసారి చూస్తారు, లేకుంటే మాట్లాడచ్చు.
సార్ ఒక మాట చెప్తా సార్ నేను.
ఓకే అమ్మా.
సార్ గారు ఒక మాట చెప్తానండి, ఇక్కడ వాటర్ కి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. నేను రోజు ఇక్కడే టీ అమ్ముతా ఉంటాను. వాటర్ పెట్టేయండి సార్ బాగా మంచిగా.
ఇక్కడ నీళ్లు లేవని నారాయణ గారు వాళ్ళ పేరు రాసుకోమ్మా.
సార్ గారు,
ఇదరా ఇదరా ఇదరా, నీళ్లు లేవంటున్నారు, నీళ్ళు ఒకసారి.
సార్ గారు వాటర్ పెట్టింది సార్ గారు. అందరూ ఏమంటున్నారంటే ఒకసారి ఇక్కడ వాటర్ లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. నేను 10 సంవత్సరాల నుంచి ఇక్కడే టీ అమ్ముతున్నాను సార్. మరి వాటర్కి ఇబ్బంది బాగా పడుతున్నారు. వచ్చిన వాళ్ళందరూ సార్ గారు వచ్చి కూడా మంచినీళ్ళు పెట్టలేదు ఏందని అడుగుతున్నారు అండి అందరూ.
ఓకే పెట్టమంటామ్మా, అది పెట్ట. ఏంటమ్మా
సంతోషపడ్డారు సార్.
ఏది మీరు ఏం చేస్తారమ్మా మీరు?
మీరు అందరు మాకు కలవాలి, మా క్యాంటీన్ వాళ్ళందరూ మీకోసం చూస్తున్నాం సార్. ఒక్కసారి రావాలి సార్, అందుకని సార్ మేము ఇక్కడ నుంచి వస్తుంటే ఇక్కడ పోలీసులు నెట్టేస్తారు.
ఓకే అమ్మా, ఓకే.
మీరు కలవాలంటే ఇక్కడ
అదే అందరూ రావాలి కదమ్మా, ఆరు అంతా.
మీకోసమే సార్ మేము ఇక్కడ కూర్చుంది, మీరు కావాలని మేము వచ్చాము.
అదేమ్మా, అందుకనే కొంచెం ఇవి ఉంటాయి. కూర్చోండి ఇక్కడ, అరవద్దు అమ్మా, ఇంట్లో పోయి నిలబడుకోమహాడానికి. సరే ఇప్పుడు కాదమ్మా. ఓకే అమ్మా,
కారు కారు వైపు మాట్లాడతారు.
రిపోర్టింగ్ రాదు.